చాలామంది మన సనాతన ధర్మంలో ముప్పై మూడు కోట్ల దేవీ దేవతలు అని సంబోధించడం అనేది జరుగుతుంది. కానీ వారికి ముప్పై మూడు కోటి అనే పదానికి వారికి అర్థం తెలుసు తెలియదు నాకైతే తెలియదు. కానీ నేను ఈ వీడియోలో దానికి అసలు కోటి అనేది సంస్కృత పదం. ఆ పదానికి చాలా అంటే చాలా నానార్థాలు అనేది ఉండడం అనేది జరిగింది. దానికి దా వాటి యొక్క నానార్థాలు అనేది నేను ఈ వీడియోలో అనేది వివరిస్తాను. ఏదైతే సంస్కృత కోడి కోటి అనే పదానికి ఏమేమి అర్థాలు ఉన్నాయంటే, ఒకటి కోటి అని అంటే మనం ఇప్పుడు ఏదైతే నెంబర్లలో వాడుతున్నామో అది. రెండో రకం అనేది సుప్రీం అనే పదానికి అర్థం అనేది వస్తుంది. ఇంకొకటి రకం తర లేదంటే ఇంకొక అర్థం ఏమొస్తుందంటే తరగతి అంటే లెవెల్స్ అనేది. ఇంకొకటి వర్గం. ఇలాంటి పదాలకి చాలా నానార్థాలు అనేది ఉంటాయి. కానీ ఎవరైతే ఈ బుక్ ట్రాన్స్లేషన్ అనేది చేస్తారో వారు బై సపోజ్ వాళ్ళు కావాలని చేయొచ్చు, చేయకపోవచ్చు. దాన్ని పట్టుకొని కొంతమంది అల్లాడపడడం అనేది జరుగుతుంది. దాని కారణంగా ఎవ్వరు పడితే వారు నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఈ సనాతన ధర్మాన్ని ప్రశ్నించే వాళ్ళు అవుతున్నారు. దానికోసమే నేను ఈ వీడియో అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు నీకు ఒక డౌట్ అనేది రావచ్చు, నీకెట్లా తెలుసు, నీకే నీకేమైనా భగవంతుడు వచ్చి చెప్పిండా అనేది ఒక డౌట్ అనేది రావచ్చు. కానీ నేను కొన్ని ఎవిడెన్సెస్ అనేది మీకు ప్రొవైడ్ అనేది కంపల్సరీ చేస్తాను. ఆ తర్వాత మీరు చూసి నమ్మండి. మీకు ఇప్పుడు నువ్వేమని చెప్తున్నావు, ఒక ముప్పై మూడు కోటి అంటే ఒక రకం అని చెప్తున్నావుగా, వాటికి ఎవిడెన్సెస్ ఏవి, ఆ ముప్పై మూడు రకాలు ఏంటి అనేది కూడా నాకు చెప్పు అని మీరు అడగొచ్చు. నేను దాన్ని ఇప్పుడు కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ అనేది చేయండి. ఇప్పుడు ముప్పై మూడు కోటి అంటే ముప్పై మూడు రకాల దేవతలు, దాని అవి వారెవరో కూడా ఈ వీడియోలో వివరిస్తా. పన్నెండు ఆదిత్యులు, ఎనిమిది మంది వ్యాసులు మరియు పదకొండు మంది రుద్రులు, ఇద్దరు అశ్విని దేవతలు. ఇప్పుడు పన్నెండు ఆదిత్యులు, ఎనిమిది వాసులు మరియు పదకొండు మంది రుద్రులు మరియు ఇద్దరు అశ్విని దేవతలు. వీరందరినీ క్యాలిక్యులేట్ చేస్తే ముప్పై మూడు వేదిక్ God అనే వాళ్ళు రావడం అనేది జరుగుతుంది. దీన్నే మన సనాతన ధర్మంలో ముప్పై మూడు కోట్ కోట్ల దేవీ దేవతలు అని అంటారు. కానీ ఎవరైతే వాళ్ళ సొంత స్వలాభాల కోసం ఈ పదాన్ని వాడతారో దా వాళ్ళు ఏం చేస్తారు, ఈ పదాన్ని వాడుకొని మిస్లీడింగ్ అనేది చేస్తారు. నేను కొన్ని వీడియోలు అనేది చూడడం అనేది జరిగింది. దాని కారణంగానే నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను మీకు. కానీ ఏదైతే పన్నెండు మంది ఆదిత్యులు ఎవరో, ఎనిమిది మంది వాసులు ఎవరు, పదకొండు మంది రుద్రులు ఎవరు, అశ్విని దేవతలు ఎవరు, వీళ్ళ గురించి క్లియర్ ఇన్ఫ ఇన్ఫర్మేషన్ కావాలంటే మీరు కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ అనేది చేయండి. మీరు కామెంట్ చేయగానే నేను వెంటనే వీడియో అనేది చేస్తాను. ఓకేనా? మీరు ఈ ఇప్పటికైతే ఈ వీడియో నచ్చింది అనుకుంటే ఒక లైక్ అనేది కొట్టండి. ఆ తర్వాత మీరు నా ఛానల్ని మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లేదంటే అది మీ ఇష్టం.